ఈ ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్నదంతా సృష్టి కాదు, పునః సృష్టి. It is not a creation but recreation. Recreation, పునః సృష్టి. సృష్టి కాదు ఇది. ఆ సృష్టి ఎప్పుడో చేశాడు దేవుడు, ఆది యందు సృష్టి చేశాడు, అయిపోయింది. కానీ కొంతకాలం తర్వాత భూమి నిరాకారంగా శూన్యంగా మారిపోయింది. దాన్ని మరలా మౌల్డింగ్ చేసి మరలా నివాసయోగ్యమైనదిగా, దాని మీద ఎన్నో జంతువులు, వృక్షాలు ఇవన్నీ వచ్చేటట్లుగా మళ్ళా పునః సృష్టి చేస్తున్నాడు. కాబట్టి ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్నదంతా సృష్టి కాదు, పునః సృష్టి. మొదటి అధ్యాయానికి రెండవ మొదటి వచనానికి రెండవ వచనానికి మధ్యలో చాలా గ్యాప్, కొన్ని యుగాలు గడిచినవి. ఈ విషయాన్ని చాలామంది పెద్ద పెద్ద మహానుభావులు, భక్తులు అందరూ చెప్పారు. రాయసం రాధాకృష్ణమూర్తి గారు, ఆర్ఆర్కే మూర్తి గారు కూడా ఈ విషయాన్ని చెప్పారు. అలాంటి ఉద్దండులు ఎంతోమంది బైబిల్ స్కాలర్స్ ఈ విషయాన్ని మనకు నేర్పించారు. మనం మేము బైబిల్ కాలేజీలో ఈ విషయాలన్నీ నేర్చుకున్నాం. అయితే ఈ పునః సృష్టిలో, రీక్రియేషన్లో దేవుడు ఏం చేస్తున్నాడో ఒకసారి మనం చూద్దాం. మూడో వచనం చూడండి. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఇక్కడ చూడండి, ఇది రీక్రియేషన్ అంటానికి, ఇది పునః సృష్టి అంటానికి రెండు బలమైన రీజన్స్ కూడా మీకు చెప్తాను ఇక్కడ నేను. ఒకటేంటంటే, దేవుడు ఇవన్నీ చేసేటప్పుడు చీకటిని చేసినట్టు ఇక్కడ ఉందా? నీళ్లను చేసినట్టు, జలాలను చేసినట్లు ఉందా? చేశాడా? ఆల్రెడీ ఉన్నాయా? ఉన్నాయి. జలములు చేసినట్టు ఇక్కడ లేదు, చీకటిని చేసినట్టు ఇక్కడ లేదు. ఆల్రెడీ సృష్టి చేసేటప్పుడే అక్కడ జలం ఉన్నది, జలముల పైన చీకటి కమ్మి ఉన్నది, దేవుని ఆత్మ సంచరిస్తూ ఉంది. మరి వీటిని ఎవరు చేశాడండి? ఇదే సృష్టి అయితే ఆదికాండం మొదటి అధ్యాయం పునః సృష్టి కాదు, సృష్టి అయితే అసలు ఆల్రెడీ సృష్టింపబడి ఉన్నాయి కదా రెండు పదార్థాలు అక్కడ. అక్కడ జలాలు సృష్టింపబడి ఉన్నాయి, చీకటి సృష్టింపబడి ఉన్నది. మరి ఇది ఎవరు చేశారు అంటే దేవుడు ఇవన్నీ ఎప్పుడూ చేశాడు. రీక్రియేషన్, రీమోడలింగ్ చేస్తున్న సందర్భంలో నిరాకారంగా శూన్యంగా భూమి అయిపోయింది, కనబడకుండా పోయింది. ఓన్లీ జలాలే ఉన్నాయి, జలాల మీద చీకటి ఉంది. ప్రస్తుతం ఆ యుగ అంతంలో పరిస్థితి అలాగుంది. దేవుడు దాన్ని రీక్రియేషన్ చేస్తూ ఏం చేశాడంటే